కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల ఆదరణ మరింత పెరిగిందని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో సర్పంచ్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి బలపడిందని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం శివారులోని అమృత గార్డెన్లో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి నియోజకవర్గంలో 7 మండలాల్లో కొత్తగా గెలిచిన సర్పంచ్, వార్డు మెంబర్లతో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి అభినందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువైనాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలలో మెజార్టీ స్థానాలు సాధించామని గుర్తు చేశారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని 7 మండలాల్లో 153 గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు జరిగాయని, మెజార్టీగా 75%తో 120 గ్రామాలలో సర్పంచ్లు, వార్డు మెంబర్లు విజేతలుగా నిలిచారన్నారు. ప్రజలలో బలంగా లేని బీఆర్ఎస్ పార్టీకి 20 సీట్ల వరకు వచ్చాయని, బీజేపీ పార్టీకి 5 సీట్లు వచ్చాయని అన్నారు. మిగతా 33 గ్రామాలలో మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటా పోటీగా రెబల్గా నిలబడి ఓటమి చెందారన్నారు. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు అంతర్గతంగా ఒక్కటేనని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎదురుగా నిలబడ్డారని, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము రెండు పార్టీలకు లేదని సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికల ద్వారా స్పష్టమైందన్నారు. రాబోయే స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తుందన్నారు. ప్రజల వద్దకు నేరుగా పాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి ప్రజలు ఆశీర్వదిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ market committee chairman Muppa Gangareddy, IDCMS chairman Tarachand Naik, PCC delegate Shekar Goud, జిల్లా సీనియర్ నాయకులు అమృతాపూర్ గంగాధర్, మాజీ దర్పల్లి MPP Immadi Gopi, Nizamabad rural block Congress అధ్యక్షుడు శ్రీనివాస్ పొలసాని, మునిపల్లి సాయిరెడ్డి, మాజీ డిచ్పల్లి ఎంపీపీ కన్సిటి గంగాధర్, డీసీసీ కార్యదర్శి ధర్మగౌడ్, గుడి నరేందర్ రెడ్డి, 7 మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు, నూతనంగా గెలిచిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సిర్పూర్ గ్రామ ప్రజలు.
అన్నా, చేతులు తీయండి, చేతులు తీయండి, చేతులు తీయండి. Okay sir.
జై కాంగ్రెస్! భూపతి గారి నాయకత్వం! ఇది ఒక అందరూ కూర్చుండండి. గ్రామాన్నిగా పిలుస్తాం. ఆ గ్రామం వాళ్ళే వస్తారు.
Raju, please.
అరే అన్న, ఒక్క నిమిషం అన్న.
గ్రూప్ ఫోటో వాళ్ళు అట్లనే నిల్చుంటారు, రిలీఫ్ అవుతారు.
లేకపోతే వాళ్ళు అందరూ మనల్ని చూస్తారు. ఆనందోళ
వెనకకు రండి, కొంచెం వెనకకు రండి ప్లీజ్. అందరు వెనక.
వేరే మండలాలలో ఎందుకు వచ్చేస్తారు?
Okay sir.
ప్రజల దగ్గరికి వెళ్ళి పోరాటం చేయడం వల్ల అక్కడక్కడ కొన్ని గ్రామ పంచాయతీలు మేము కోల్పోవడం జరిగింది. దాన్ని కూడా మేము రెక్టిఫై చేసుకుంటున్నాం. అంటే చాలామంది ఇంకొకటి ఏంటంటే ఈ BJP TRS, even CPML కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఇన్ని మాట్లాడుతుంటారు, కానీ మరి ఇలా బీజేపీతో కూడా పొత్తు కూడుకునే పరిస్థితికి వాళ్ళు వచ్చి జేఏసీ అంట. ఇప్పుడేం జేఏసీ, దేని మీద జేఏసీ, దేని కొరకు జేఏసీ? కుట్రలు అన్నీ అందరు ఒకటైపోయి ఒక దగ్గర బీజేపీ బలంగా ఉంటేనేమో టీఆర్ఎస్ వాళ్ళు డమ్మీని పెట్టిన లేకుంటే కలిసిపోయిండ్రు. టీఆర్ఎస్ బలంగా ఉన్న దగ్గర బీజేపీ వాళ్ళు కలిసిపోయి అదొక కారణం. ఈ రెండు పార్టీలు ఒకటి కావడం వల్ల కూడా కొన్ని సీట్లు మేము కోల్పోవడం జరిగింది. ఈ రెండు కారణాలే తప్ప కాంగ్రెస్ పార్టీ మీద ఎటువంటి వ్యతిరేకత లేదు. స్పష్టమైన మ్యాండేట్ ఇవాళ నేను చెప్తున్నాను కదా, మా నియోజకవర్గంలో 75% పైన సర్పంచ్ స్థానాలు మేము కైవసం చేసుకోవడం కాకుండా మిగతా దగ్గర కూడా చాలా తక్కువ మెజారిటీతో పోయినాయి. ఇప్పుడు నేను చెప్పిన కదా ఒక ఓటు అట్లా ఇప్పుడు చాలా తక్కువ, చాలా తక్కువ మెజారిటీతో పోయినాయి. సో కాబట్టి ప్రజలు 100% కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తూ ఉన్నారు. ఇలా వీళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా టీఆర్ఎస్ వాళ్ళు కానీ కేటీఆర్, రామచంద్రరావు, బీజేపీ వాళ్ళు మేము బాగా గెలిచినాం.
మీరిద్దరు కలిస్తే కానీ ఇలా బీజేపీ టీఆర్ఎస్ కలిస్తే 1/3 ఆఫ్ the seats కూడా రాలేదు. మేమే కాంగ్రెస్ పార్టీ 130 గెలిచింది, ఇంకా మిగతా 30 కదా. వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకి 25 ఏమో గెలిచిండ్రు, వాళ్ళేమో ఒక 10 ఏమో గెలిచినట్టున్నారు. సో ఈ విధంగా తప్పితే అంటే ఇవాళ క్లియర్గా ప్రజలు కాంగ్రెస్కు మొగ్గు చూపిండ్రు. కాంగ్రెస్ యొక్క సిద్ధాంతాలను, కాంగ్రెస్ యొక్క అభివృద్ధిని, కాంగ్రెస్ యొక్క సంక్షేమాన్ని ప్రజలకు పట్టం కట్టిండ్రు. వీళ్ళంతా కూడా మాట్లాడేదంతా ఏదో వాపును ఏదో అంటే చూడు, బల్బును వాపులాగా, అంటే వాపును బల్బులాగా చూసుకునేటట్టు ఇద్దరు కలిసి మరి కాంగ్రెస్ పార్టీ ఇద్దరిద్దరు కాంటెస్ట్ చేయడం వల్ల గెలిచిన సీట్లను వాళ్ళు మేము గెలిచినామని చెప్పుకుంటా ఉన్నారు. అది కూడా నామ మాత్రమే, 20% కూడా గెలవలే వాళ్ళు. సో కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి మరి ఎంత లేదన్నా 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి అలా గ్రామ పంచాయతీలలో అసలు వాళ్ళకు 25% కూడా రాలేదు. బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళకైతే 5% వచ్చినాయి మొత్తం కలిసి. వాళ్ళు ఇంకా జబ్బలు అందుకొని మాకు ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చిర్రు, మరి కాంగ్రెస్కు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, కాంగ్రెస్ పని అయిపోయిందని మాట్లాడుతున్నారు కదా. అది అంటే ఎట్లుందంటే అది అంటే నవ్వే విధంగా ఉందన్నమాట, హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఇంకా మీరు కలలు కనకండి. కేటీఆర్ అండ్ బీజేపీ మీరు ఇద్దరు కలిసి ఎన్ని కొట్లాడినా, ఎన్ని కుట్రలు పన్నినా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాపాలనను మీరు ఏం చేయలేరు. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి విజన్తో పోతూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ రైజింగ్ తెలంగాణ అన్నాం మనం. ఎందుకు తెలంగాణ రైజింగ్ అంటే తెలంగాణ చిన్న రాష్ట్రం అయినప్పటికీ కొత్త రాష్ట్రమే, 2014లో ఏర్పడినటువంటి రాష్ట్రం, ఇవాళకి 11 సంవత్సరాలు మాత్రమే అయింది. అయినా ఇవాళ దేశంలోనే నంబర్ 1 ఉంది, దేశంలోనే నంబర్ 1 ఉంది అన్ని విధాలు. ఇవాళ హైదరాబాద్ మనకు ఒక గ్లోబల్ సిటీగా ఎదగబోతూ ఉంది. ఇవాళ గ్లోబల్ సమ్మిట్ చేసినాము. ఇలా క్రీడా రంగంలో కానీ అన్ని రంగంలో పుస్తకాలు ఉన్నాయి. ఇలా రైతులకు సంక్షేమం, ఒకవైపు పెట్టుబడులు. ఇవాళ మీరు నిన్ననే నేను ఎకనామిక్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది ఏంటంటే తెలంగాణ నెంబర్ 2 పొజిషన్లో ఉంది పర్ క్యాపిటల్ ఇన్కమ్. 4 లక్షలు, దగ్గర దగ్గర 4 లక్షలు, కొంచెం 3,90,000 ఇట్లా ఉంది. అంటే ఒక ఢిల్లీ తర్వాత, నేషనల్ క్యాపిటల్ రీజియన్ తర్వాత ఇవాళ హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ. అంటే రిచ్ అన్నట్టే కదా. ఇలా భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా ఎదగబోతూ ఉంది, ఎదుగుతుంది. కాబట్టి ప్రజల ఈ విధంగా సహకారం చేసి మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్న సందర్భంలో మేము ప్రజలందరూ కూడా ఎవరైతే ఓటు వేసి గెలిపించిండ్రో వాళ్ళందరూ కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అది కాకుండా ఇదే పద్ధతిలో మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి తప్పకుండా. మరి మా నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము రెట్టింపు పనిచేసి ఇంకా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగంలో ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకెక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా ఇట్లనే అంటే లీడర్షిప్లో గ్రూపులు ఉన్నా కానీ ఎక్కడెక్కడ సమన్వయ లోపాలు ఉన్నా ఇంకేది ఉన్నా కానీ మేము భవిష్యత్తులో సరిదిద్దుకొని 100కి 100% రాబోయే జిల్లా పరిషత్ ఎన్నికల్లో, మండల పరిషత్ ఎన్నికల్లో 100కి 100% మేము స్వీప్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. జై కాంగ్రెస్.